నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు మనకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 9000 మరియు 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఒక్కో రైతుకు కూడా మనకు దాదాపు 11,000 రూపాయలు అయితే విడుదల కాబోతోంది. ఇది డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే మనకు ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క పథకం కోసం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారి యొక్క ఖాతాల్లోకి 20,000 రూపాయలను విడుదల చేయడానికంటే ముందు వారికి మొదటి విడతగా కొంచెం డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక మొదటి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు annadata sukibhava అంటే రైతు భరోసా అనమాట. annadata sukibhava కింద అలాగే pm Kisan కింద మొదటి విడత 9,000 రూపాయలు అయితే ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2, 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అయితే మొదటి విడత కింద వస్తుంది. ఇక దీంతో పాటు అడిషనల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు అనేది రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులు కూడా మనకు విడుదల చేస్తున్నారండి. ఇక 9,000 మరియు 2,000 మొత్తం 11,000 రూపాయలు అయితే మీకు జమ కాబోతోంది. దీనికి సంబంధించి మనకు లిస్టులు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక లిస్టులో మీ పేరు రావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి వెంటనే కూడా డబ్బులు కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే అలర్ట్గా ఉండి వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు వచ్చే వారం నుంచి కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి.